So hi friends, welcome to our channel. So మరి ఇంకెవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. మరి టుడే టాపిక్ వచ్చి మనకి ఏపీ డిఎస్సి సంబంధించి అయితే మనకి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి దాని గురించి చూద్దాం. చూడండి, ap dsc merit list అయితే మనకి ఇక్కడ వాయిదా వేసినట్టయితే మనకు ఒక ఆర్టికల్ అయితే మనకి ఇక్కడ ఉంది. సో అలాగే ఇంకా ఎవరైనా సోషల్ మీడియా సంబంధించి కూడా ఒక పత్రిక ప్రకటన అయితే మనకి కన్వీనర్ గారు ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి కూడా ఒకసారి వార్త అయితే మనం రావడం జరిగింది, చూద్దాం దాని గురించి కూడా. చూడండి, ఇక్కడ ap dsc merit list విడుదల వాయిదా అని చెప్పి మనకు ఒకటైతే మనకి నిన్న మనకి అప్డేట్ అయితే రావడం జరిగింది ap mega dsc సంబంధించి. సో మనమైతే యాక్చువల్లీ నిన్న సాటర్డే సండే వస్తుంది అనుకున్నాం, బట్ అది మనకి వాయిదా అయితే వేయడం జరిగింది. సో దానికి సంబంధించి కొన్ని కారణాలు అయితే ఉండడం జరిగింది. ఇక్కడైతే మనకి అభ్యర్థులు టెట్ మార్కులు ఏమైనా మార్పులు ఉంటే కూడా త్వరగా మళ్ళీ సెర్చ్ చేసుకోవాలని చెప్పి మనకైతే విద్యాశాఖ వారు చెప్తున్నారు. సో దానికి సంబంధించి కూడా ఇంకా 12 వరకు కూడా టైం ఇచ్చారు, 17వ తేదీ. సో ఇంకా నిన్న సాయంత్రంతో అది కంప్లీట్ అయింది కాబట్టి మ్యాక్సిమం ఇంకా మెరిట్ లిస్ట్ అయితే మనకి ఈరోజు రేపైతే మనం విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. సో అందుకని చెప్పి వాయిదా వేయడం అయితే జరిగింది. మెయిన్ పాయింట్ అది ఒకటి. ఇంకొకటి కొన్ని కొన్ని నార్మల్ సంబంధించి కోర్టు కేసులు అయితే మనకి ఉన్నాయి కాబట్టి ఆ కోర్టు కేసు సంబంధించి కూడా క్లియర్ మ్యాక్సిమం అయిపోయినట్టే. సో దానికి సంబంధించి అయితే మనకి నిన్న మొన్న అయితే మనకి మెరిట్ లిస్టు అలాగే సెలక్షన్ లిస్ట్ విడుదల కాలేదు. సో నిన్న సాయంత్రం వరకు కూడా మనకు సవరించిన టెట్ మార్కులతో మనకు స్కోర్ కార్డ్స్ కూడా మనకి మన క్యాండిడేట్ లాగిన్ సైట్లో మనకు విడుదల చేయడం జరిగింది. సో అది మనకి ఆల్రెడీ గత వీడియోలో ఏ విధంగా క్యాండిడేట్ ఐడి లాగిన్లో చూడాలో మనకి పెట్టడం జరిగింది. సో ఇంకెవరైనా చూడకపోతే కొత్తగా మన ఛానల్ విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే కింద లింక్ ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించి దాని ద్వారా క్యాండిడేట్ ఐడితో మనం చూడవచ్చు. సో నార్మల్గా అయితే ఇప్పుడు కొందరికి మెసేజ్ కూడా రావడం జరిగింది ఫ్రెండ్స్. సో అదొకటి అప్డేట్. సో మెసేజ్ ఏంటంటే ఎవరైతే మార్క్స్ మనకి క్యాండిడేట్ ఐడిలో సవరించుకున్నాం మనం హైయెస్ట్ మార్క్స్ వాళ్ళకి మాత్రమే అవి మెసేజ్ రావడం జరిగింది. అంటే ముందు వచ్చిన మార్క్స్ కాకుండా ఇప్పుడు మనం ఏవైతే సవరించిన టెట్ మార్క్స్ మనం అప్లోడ్ చేసామో దానికి సంబంధించి హ్యాట్ స్కోర్స్ కలిపి మొత్తం కలిపి స్కోర్ కార్డ్స్ అయితే మనకి మళ్ళీ సైట్లో పెట్టడం జరిగింది. సో అటువంటి వారికి అయితే మెసేజ్లు రావడం జరిగింది. చాలామంది మెసేజ్లు వచ్చిన వాళ్ళందరూ కూడా మెరిట్ లిస్ట్ అలా సెలక్షన్ లిస్ట్ ఉంటారు అనుకుంటున్నారు, కాదు. సో ఎవరైతే టెట్ సంబంధించి మార్కులు ఏవైతే మనకి మళ్ళీ అప్డేట్ చేసుకున్నారో వాళ్ళకి మెసేజ్ రావడం జరిగింది. నెక్స్ట్ చూడండి, ఇంకా ap mega dsc అభ్యర్థుల కోరిక మేరకు సవరించిన టెట్ మార్కులు డిఎస్ వెబ్సైట్ ఉంటుందని చెప్పారు. ఇది కూడా 17/8/2025 అంటే నిన్న సాయంత్రం వరకు మనకు అది అవకాశం ఇచ్చారు. సో కనుక ఈరోజు నా రేపటికైతే ఇంకా మెరిట్ లిస్ట్ అయితే రావడం జరుగుతుంది. ఇంకా లేటెస్ట్గా అయితే ఒక పత్రిక ప్రకటన అయితే మనకి కన్వీనర్ గారు విడుదల చేశారండి. ఏంటంటే చాలా సోషల్ మీడియాలో, ముఖ్యంగా సోషల్ మీడియాలో సెలక్షన్ లిస్ట్ వచ్చింది, అలాగే మెరిట్ లిస్ట్ పెట్టారు, స్కోర్ కార్డ్స్ ఇంకా ఏ వగైరా వగైరా స్ప్రెడ్ చేస్తున్నారని చెప్పి దానికి సంబంధించి అయితే ఒక పత్రిక ప్రకటన క్షుణ్ణంగా మనకి ఇక్కడైతే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో ఏంటంటే ఎవరైనా సోషల్ మీడియాలో ఎటువంటి ప్రకటనలు పెట్టినా ఎవరు కూడా స్పందించవద్దు. సో దానికైతే రెస్పాన్సిబిలిటీ లేదు. అటువంటి వారిపై క్రిమినల్ కేసులు కూడా పెడతామని చెప్పి అయితే పత్రిక ముఖంగా చెప్పడం జరిగింది. సో ఎవరైనా అదే ఏపీ మెగా డిఎస్సి సంబంధించి అఫీషియల్గా ఏపీ మెగా డిఎస్సి మనకి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ఆ అఫీషియల్ వెబ్సైట్లో మన క్యాండిడేట్ లాగిన్ ఐడిలో మాత్రమే మనకి అప్డేట్ అవుతూ ఉంటాయి. సో నార్మల్గా అయితే మనకి మెరిట్ లిస్ట్ కానీ సెలక్షన్ లిస్ట్ కానీ ఏదైనా కూడా మనకి మన సైట్ ఏదైతే ఉందో ఆ సైట్లోనే పెట్టడం జరుగుతుందని చెప్పి కన్వీనర్ గారు స్పష్టంగా తెలియజేశారు కనుక సో సోషల్ మీడియాలో చాలా సోషల్ మీడియా అలాగే యూట్యూబ్ వంటి ఛానల్స్లో కూడా పెద్ద పెద్ద ఛానల్స్లో కూడా మెరిట్ లిస్ట్ అలాగే ఇంకా ముఖ్యంగా కట్ ఆఫ్ కోసం ఇలా పెట్టడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా వదంతులు నమ్మవద్దని చెప్పి మన కన్వీనర్ గారు చెప్పడం జరిగింది. అదొకటి మనకి లేటెస్ట్ అప్డేటు. సో ఇంకా టెట్ మార్కులు కొన్ని సాంకేతిక సమస్యలు తలెత్తడం వల్ల ప్రక్రియ కొద్ది రోజులు వాయిదా వేశారని చెప్పాం, ఆల్రెడీ మనం చెప్పాం ఈ పాయింట్. నెక్స్ట్ వచ్చి అభ్యర్థులు టెట్ మార్కులు ఏమైనా మార్పులు ఉంటే త్వరగా చేసుకోవాలని చెప్పి ఇది యాక్చువల్ మనకు 15వ తేదీ లాస్ట్ అన్నారు. బట్ మనకి నిన్న సాయంత్రం వరకు కూడా మనకి ఈ అవకాశం మీద మన గడువు ఇవ్వడం జరిగింది. సో ఈ ప్రక్రియ పూర్తయ్యాక డిఎస్సి మెరిట్ లిస్ట్ మరియు సెలక్షన్ లిస్ట్ సోమవారం సాయంత్రం లేదా మంగళవారం విడుదల అవకాశం ఉందంటే ఈ రోజు సోమవారం. సో ఈ రోజు లేదా రేపటికైతే మనకి మ్యాక్సిమం మెరిట్ లిస్ట్ విడుదల అవుతుంది. అది కూడా మనకి అఫీషియల్ న్యూస్ అయితే మనకు వస్తుంది. అప్పటి వరకు కూడా మనం కూడా ఎటువంటి సోషల్ మీడియాలో పెట్టిన వార్తలు కూడా నమ్మడానికి లేదు. సో ఫ్రెండ్స్, ఇది మనకైతే లేటెస్ట్ మెగా డిఎస్ సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్. సో మన ఛానల్లో కూడా జెన్యున్గా ఏవైనా అఫీషియల్ వార్తలు వచ్చాక మనం అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఏది పడితే అది వెంట వెంటనే పెట్టడం కూడా జరగట్లేదు. సో అందుకని వీడియోస్ కూడా లేట్ అవుతుంది. కారణం అంటే సో నిజానిజాలు తెలుసుకొని మ్యాక్సిమం పెట్టాలి. సో ఏదో ఒకటి అది పెట్టేస్తే మనకి చాలామంది దాన్ని నమ్మే పరిస్థితులు ఉంటారు కనుక సో అఫీషియల్గా మనకి విద్యాశాఖ వారు కానీ మనకి విడుదల చేసిన తర్వాతనే మనము దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మన సబ్స్క్రైబర్స్కి అలాగే వ్యూస్కి ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకైతే డిఎస్ సంబంధించి. ఇంకపోతే కట్ ఆఫ్ గురించి చాలామంది వీడియో చేయమంటున్నారు. సో ఫ్రెండ్స్, కట్ ఆఫ్ అనేది మనకు ఒక అవగాహన కోసం అయితే పెట్టడమే జరుగుతుంది. బట్ అఫీషియల్గా వచ్చేంత వరకు మనం అది చెప్పలేం. ఎందుకంటే ఒక్కొక్క డిస్టిక్ బట్టి ఒక్కొక్కలా, ఒక్కొక్క డిస్టిక్ బట్టి ఒక్కోలా ఉంటుంది. అలాగే అక్కడ ఉన్నటువంటి రోస్టర్ విధానం, అలాగే పోస్ట్స్, అలాగే రిజర్వేషన్ అన్నీ కూడా దానిపై ఆధారపడి ఉంటాయి. కాబట్టి మనం ఏదో ఒకటి అవగాహన రూపంలో చెప్పడం వల్ల అభ్యర్థులు కూడా కొంత నష్టం జరుగుతుందని చెప్పి మనం అది చేయడం లేదు కట్ ఆఫ్ కోసం అయితే. సో ఇంకా 1 or 2 days ఆగితే మనకి డైరెక్ట్గా మెరిట్ లిస్ట్ వస్తుంది కాబట్టి ఇంక మనకి ఎటువంటి అపోహలు ఉండదు. నెక్స్ట్ ఇంకపోతే మనకి ఇంకొక అప్డేట్ ఏమి ఇచ్చారంటే, సో రిజల్ట్ అదే స్కోర్ కార్డులు చాలామందికి not qualified and qualified అని అక్కడ మనకి చూపిస్తుందండి. సో దాని అర్థం ఏంటంటే క్వాలిఫైడ్ అయిన వాళ్ళందరికీ కూడా జాబ్ వచ్చేస్తుంది అంటే కాదు. సో క్వాలిఫైడ్ అంటే వాళ్ళు మనకి మెరిట్ లిస్ట్లో ఉంటారు.
సో మెరిట్ లిస్ట్లో ఉండి మిగతా వాళ్ళైతే వాళ్ళు అందులో తీసుకోరు. సో మెరిట్ లిస్ట్లో ఉండి పైనుంచి కింద వరకు తీసుకుంటారు కాబట్టి సో క్వాలిఫైడ్ అందరు వాళ్ళు కూడా ఇందులో ఉంటారు, మెరిట్ లిస్ట్లో ఉంటారు. బట్ సెలక్షన్ లిస్ట్ అనేది ఒకటి ఉంటుంది. సో అందులో ఎవరైతే వెరిఫికేషన్ పిలుస్తారో 1:1 రెస్పెక్ట్లు ఆ వాళ్ళకి వాళ్ళ సెలక్షన్ లిస్ట్లో వాళ్ళకైతే ఉండడం జరుగుతుంది. అది కూడా నిన్న రీసెంట్లీ ప్రకటించారు. అంటే ఓన్లీ సెలక్షన్ ఎవరైతే అవుతారో వాళ్ళకి మాత్రం ఒక లిస్ట్ విడుదల చేసి వాళ్ళని వెరిఫికేషన్ తీసుకుంటామని చెప్పారు. సో అది not qualified అనే వాళ్ళు పూర్తిగా ఆ మెరిట్ లిస్ట్లో కూడా ఉండే అవకాశం అయితే ఉండదు. సో క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ ఎవరు ఉన్నారో వాళ్ళకైతే మెరిట్ లిస్ట్లో ఉంటారు. బట్ సెలక్షన్ లిస్ట్లో అనేది 1:1 నిష్పత్తిలో అయితే వారు తీసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇది మనకి ఓవరాల్గా మీకు ఇవన్నీ కూడా స్క్రీన్ షాట్ మీకు స్క్రీన్ పైన చూపిస్తడం జరుగుతుంది, చూడండి ఒకసారి. సో ఇంకెవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. అలానే ఎలా క్యాండిడేట్ లాగిన్ ఐడి ఎలా చూడాలని చెప్పి మనం గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది. సో ఇలా ఏవైనా ఎడ్యుకేషన్ సంబంధించి లేటెస్ట్ వీడియోస్ అయితే మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. Okay friends, thank you.